Audio Jungle.
జింకల వేటగాడు అరెస్ట్. కర్నూలు జిల్లా కౌతాళం మండలం కాత్రికి అడవుల్లో కర్ణాటక వేటగాళ్లు హల్చల్ సృష్టించారు. అడవుల్లో కర్ణాటక వన్యప్రాణుల వేటగాళ్లు పట్టపగలు పంట పొలాల్లో జింకల మందపై నాటు తుపాకులతో దాడి చేసి పది కృష్ణ జింకలను చంపేశారు. భారీ శబ్దానికి గ్రామస్తులు భయపడి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు మెరుపు దాడి చేసి కర్ణాటక రాష్ట్రం చిక్బళ్లాపూర్ హళ్లేవూరుకు చెందిన వన్యప్రాణుల వేటగాడు తిమ్మన్నను అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి ఓ నాటు తుపాకీని, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరో ఇద్దరు వేటగాళ్లు తప్పించుకున్నారు. ఈ కేసును ఫారెస్ట్ అధికారులకు అప్పచెప్పినట్టు తెలిసింది. వన్యప్రాణుల వేటగాళ్లు ద్విచక్ర వాహనంపై కౌతాళం మండలం కాత్రికి సమీప పంట పొలాల్లో మాటు వేశారు. అదును చూసి గుంపుగా వెళుతున్న జింకల మందపై ఒక్కసారిగా నాటు తుపాకీతో గురిపెట్టి కాల్చారు. ఈ కాల్పుల్లో పది జింకలు నేల కొరిగాయి. తుపాకీ మోతలు విన్న రైతులు భయపడి వెళ్లి చూడగా అక్కడ ఆ తుపాకీ బ్రిటిష్ కాలంలోనిదని పోలీసులు అంటున్నారు.